ఓహో, ఇది ఓహో, ఇది ఒక గమ్మత్తైన భాషా క్రీడ. చాలా రసవత్తరంగా సాగుతున్న మన ఓహోలోని నాలుగవ వృత్తంలోని బొమ్మ ఎంచుకో సొమ్ము దంచుకోలోని ఐదవ ప్రశ్నతో మళ్ళీ మీ ముందుకు వచ్చాను. గత సంచికలో నేను అడిగిన ప్రశ్నకు సరైన జవాబును యూట్యూబ్ మరియు వాట్సాప్ల ద్వారా చెప్పిన తొలి ఐదుగురు వీక్షక శిఖామణులైన కోరం రజనీ గారికి, ఖమ్మం స్వర్ణ సుజాత గారికి, సోదరి వి రమాదేవి గారికి, మిత్రులు బిచ్చు గారికి మరియు వేమిరెడ్డి స్వాతి గారికి నా ప్రత్యేక కృతజ్ఞతలు. అలాగే ఈ భాగం చివరిలో కూడా నేను అడిగే ప్రశ్నను గమనిస్తారని మనవి. మీ నుంచి రంగు కాగితాన్ని కోరుతున్నాను. నేను మిమ్మల్ని కోరుతున్నటువంటి రంగు ఒకటి, రెండు, మూడు, ఎల్లో. మన్విత, ఐదవ ప్రశ్నకు జవాబు చెప్పడానికి నీ జట్టు ఎంపికైంది. మీ ఇద్దరిలో ప్రశ్నకు సమాధానం ఎవరు చెప్తారమ్మా? నువ్వే చెప్తావు. నువ్వు నాకు ప్రశ్నకు సమాధానం చెప్పేలోగా ముందుగా ఈ స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి ముగ్గురు కవుల్లో నీకు ఎవరు కావాలో కోరుకో.
పివి నరసింహారావు.
వరంగల్ జిల్లాకు చెందిన ఈ న్యాయవాది పలు భాషలలో పాండిత్యం గలవారు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా చేసిన ఈ రాజనీతిజ్ఞుడు కేంద్రంలో కాలుమోపి భారత ఆర్థిక సంస్కరణల పితామహుడుగా పేరుగాంచారు. భారత తొమ్మిదవ ప్రధానిగా పనిచేసిన వీరు శ్రీ పాములపర్తి వెంకట నరసింహారావు గారు. పివి నరసింహారావు గారు, నిన్ను అడగమంటున్నటువంటి ప్రశ్న, తెలుగులో భాషా భాగాలు ఎన్ని, అవి ఏవి? భాషా భాగాలు ఎన్ని, అవి ఏవి? ఈ ప్రశ్నకు సమాధానం చెప్పాలి.
భాషా భాగాలు ఐదు. అవి నామవాచకం పేర్లను తెలియజేస్తుంది. సర్వనామం పేర్లకు బదులుగా వాడుతారు. క్రియ పనిని తెలియజేస్తుంది. విశేషణం గుణాన్ని తెలియజేస్తుంది. అవ్యయం మార్పులేనిది.
బాగా చెప్పావు. నేను రెండు రూపాయలు ఇస్తున్నాను మన్విత. మరి పివి గారు ఏమి ఇస్తున్నారో చూద్దాం. ఓ, రెండంటే రెండే, రెండు రూపాయలు ఇచ్చారు. మన్విత, కీలక రూపాయలన్నీ వేరే జట్టు కొల్లగొట్టారు. నీ జట్టు రంగు చూపించడంలో కాస్త వెనకబడిందనే చెప్పాలి. పివి గారు ఇచ్చిన రెండు రూపాయలతో కలిపి మొత్తం నాలుగును నీ గత రూపాయలు ముప్పై ఒకటికి కలిపితే ముప్పై ఐదు రూపాయలైనాయి. రామ్ చరణ్తో సమానంగా ఉన్నావు తెలుసా? అంటే నీ జట్టు ఇంకా పోటీలోనే ఉందన్నమాట. ఇంకా నేను ఆలస్యం చేయాలని ఏమాత్రం అనుకోవడం లేదు. అందుకే నాలుగవ వృత్తంలోని ఆఖరు ప్రశ్నలోకి వెళుతున్నాను. మిమ్మల్ని అడుగుతున్నటువంటి రంగు ఒకటి, రెండు, మూడు పింక్. మళ్ళీ భానుచరణ్. భానుచరణ్, నువ్వు రామ్ చరణ్కు గట్టి పోటీ ఇస్తున్నావు. ఇంకా నీవు బొమ్మను ఎంచుకోవాల్సిన పని లేదు, ఎందుకంటే తెర మీద శ్రీశ్రీ గారు ఒక్కరే ఉన్నారు కనుక. కాబట్టి నేరుగా శ్రీశ్రీ గారు నిన్నేం అడగమంటున్నారో చెబుతాను. కాకపోతే మీలో జవాబును చెప్పేది ఎవరో లేచి నించోండి చాలు.
నేను సైతం ప్రపంచాగ్నికి సమిధనొక్కటి ఆహుతిచ్చాను. నేను సైతం భువనఘోషకి అశ్రువొక్కటి ధారపోశాను. నేను సైతం విశ్వశాంతికి వెర్రిగొంతుకు నిచ్చి మ్రోశాను.
పూజిత, నేను నీకు ఇస్తున్న ఒక కథను ధారాళంగా చదివినట్లయితే శ్రీశ్రీ గారి కరుణా కటాక్షానికి పాత్రురాలి అవుతావు. ఇదిగో కప్ప కథ, ఇక చదువు.
అనగనగా అడవిలో ఓ కప్ప హాయిగా జీవిస్తోంది. ఒక హంస దానికి పరిచయమైంది. కొద్ది రోజుల్లోనే అవి ప్రాణమిత్రులయ్యాయి. ఓ రోజు కప్ప కొలనులో తామరాకుపై తేలుతూ హంస ఒడ్డున నిలబడి మాట్లాడుకుంటున్నాయి. ఈలోగా ఎట్నుంచి వచ్చాడో ఓ వేటగాడు హంస మీదకు హఠాత్తుగా వల విసిరాడు. వలకు చిక్కిన హంస విలవిల్లాడింది. అది చూసి కప్పకు ఏం చేయాలో తోచలేదు. వేటగాడా, దయచేసి తనని విడిచిపెట్టు అని ప్రాధేయపడింది. దీన్ని అమ్మితే బోలెడు డబ్బొస్తుంది, విడిచిపెట్టను అన్నాడు. నీకు డబ్బు కావాలి అంతే కదా, ఉండు అని కప్ప వెంటనే నీట మునిగి కొంతసేపు ఆగి ముత్యంతో పైకొచ్చింది. దీన్ని తీసుకొని నా స్నేహితురాల్ని విడిచిపెట్టు అంది. వేటగాడు ముత్యం తీసుకొని హంసను వదిలిపెట్టాడు. ఇంటికెళ్ళాక అతను చెప్పినదంతా విన్న భార్య, ఆ కప్ప దగ్గర ఇంకొన్ని ముత్యాలు ఉండి ఉంటాయి, వెళ్ళి అవన్నీ తెచ్చేయి అని చెప్పింది. దాంతో దురాశ కలిగిన వేటగాడు కప్ప దగ్గరికి వెళ్ళి, ఏయ్, మర్యాదగా నీ కొలనులో ఉన్న ముత్యాలన్నీ నాకు ఇచ్చేయి, లేదంటే హంసని తీసుకుపోతా అని బెదిరించాడు. అది విన్న కప్ప, సరే, ఒక్కసారి నీ చేతిలో ఉన్న ఆ ముత్యం ఇస్తావా, అది చూసి అచ్చం అలాంటివే తీసుకొస్తాను అని అడిగింది. దాంతో వేటగాడు కప్పకు ముత్యం ఇచ్చాడు. కప్ప దాన్ని తీసుకొని పారిపోయింది. పోతూ పోతూ, నా స్నేహితురాలు ఎప్పుడో దాక్కుంది, నీకు మేం దొరకం, అత్యాశతో ఉన్నది కూడా పోగొట్టుకున్నావు, అనుభవించు అని అరిచింది. అది విన్న వేటగాడు అయ్యో ఎంత పని చేశాను అని బాధపడ్డాడు.
పూజిత, చాలా చక్కగా చదివావు. పఠన నైపుణ్యం నీలో బాగా ఉంది. దానికి మెచ్చిన శ్రీశ్రీ గారు నీకేమిస్తున్నారో చూద్దాం. ఓహో ఓహో, ఒక్కటిస్తా ఒక్కటిచ్చారు శ్రీశ్రీ గారు నీకు. దాంతో నీకు నేనిచ్చే రెండు రూపాయలు ప్లస్ శ్రీశ్రీ గారిచ్చే ఒక్క రూపాయి, మొత్తం మూడు రూపాయలు నీ ఖాతాలోకి. ఇప్పుడు ఈ వృత్తం పూర్తయ్యే సమయానికి ఎవరెంత సంపాదించారో చూద్దాం. వావ్, అసలేం జరుగుతోంది ఇక్కడ? ఇరవై తొమ్మిది రూపాయలతో నాలుగో వృత్తాన్ని ప్రారంభించిన భానుచరణ్ జట్టు అందరినీ అధిగమించి ముప్పై ఏడు రూపాయలతో ఆధిపత్యం సాధించింది.
అభినందనలు భానుచరణ్. ఉత్కంఠ భరితంగా సాగుతున్న ఓహోలో ఆఖరి వృత్తంలోకి అడుగు పెడుతున్నాం. చేతిలో కత్తులు లేవు గాని జట్లు సంకుల సమరం చేస్తున్నారు. విజయం ఒకరి నుండి ఇంకొకరిని చేరుతూ దోబూచులాడుతోంది. అంతిమ విజేతను తేల్చే ఈ ఆఖరి వృత్తం పేరు వినడం వస్తే విజేత మీరే. మన ఆఖరి వృత్తం పేరు వినడం వస్తే విజేత మీరే. ఏమంటున్నాను నేను? నిజంగానే ప్రతి విద్యార్థి జీవితంలో ప్రతి దశలోనూ శ్రద్ధగా చెప్పిన మాటలు విన్నప్పుడే, ఆ విన్న మాటలు అర్థమైనప్పుడే వారు అంచెలంచెలుగా ఎదగలుగుతారు, అద్భుతాలు సాధించగలుగుతారు. ఆ విషయాన్ని మరోసారి ధృవీకరించేటువంటి మన వృత్తం పేరే వినడం వస్తే విజేత మీరే. ఈ ఆఖరు వృత్తంలో అన్ని జట్లు ఒకే ఒక్కసారి పోటీ పడితే చాలు. అన్ని వృత్తాల్లో లాగా కాకుండా ఈ వృత్తంలో సరైన జవాబుకు ఐదు రూపాయలు ఇవ్వబడతాయి. ఇప్పుడు గెలుపు అంచనాలను చూసినట్లయితే ఐదు రూపాయలు సంపాదించుకుంటే విజేత కావడానికి అందరికీ అవకాశం ఉంది. రెండు మూడు వృత్తాలలో ఆ జట్టు ముందుంటే, నాలుగవ వృత్తంలో తొలుత సాత్విక, తరువాత రామ్ చరణ్, ఆపై భానుచరణ్ అగ్రభాగానికి చేరుకున్నారు. ఇప్పుడు ఏం జరుగుతుందో చూడాలి. మీరు చాలా జాగ్రత్తగా నేను చెప్పే విషయం వింటూ నేను చూపించే వస్తువులను కూడా చూడండి. ఇది వినడం వస్తే విజేత మీరే అనేటువంటి ఒక పెట్టె. ఈ పెట్టెని మూత తీస్తే ఇందులో కొన్ని వస్తువులు ఉన్నాయి. ఆ ఒక్కొక్క వస్తువుని మీకు తీసి నేను చూపిస్తాను. మీకు ఇక్కడ ఆకులు కనిపిస్తున్నాయి, ఆకులు. అలాగే ఇక్కడ మీకు ఒక కాగితం కాగితం కనిపిస్తోంది. అలాగే మీకు ఇక్కడ దారపు బంతి దారపు బంతి కనిపిస్తోంది. అలాగే దీన్ని తెలుగులో శుద్ధముక్క అంటారు, కానీ మీరు చాక్ పీస్ అని దీన్ని గుర్తుపెట్టుకోవాలి. ఇది చాక్ పీస్. అలాగే మనం నిత్యం ఉపయోగించేటువంటి ఆయుధం కలం. ఇది కలము, పెన్ అని మనం అంటాం, కానీ కలము అని నేను దీనికి పేరు పెడుతున్నాను కనుక కలమే అనాలి. అలాగే మనకు కళ్ళజోడు కనిపిస్తుంది, కళ్ళజోడు. ఆ తర్వాత మనకు మనం గడియారాల్లో కానీ ఇతరత్ర ఈ వస్తువును ఉపయోగిస్తుంటాం. దీన్ని ఆంగ్లంలోనే పిలుద్దాం. దీని పేరు బ్యాటరీ, బ్యాటరీ. ఆ తర్వాత నేను మీకు పాపం ఆడపిల్లలు ఈ మధ్య వేసుకోవడం మర్చిపోయారు పూర్తిగా, దాని పేరే గాజు. ఆ గాజు నేను చూపించాను.
చివరిగా చివరి కంటే ముందుగా ఒక అగ్గిపెట్టెను కూడా చూపిస్తున్నాను. ఆఖరుగా నేను తాళం చెవి, ఇది తాళం కాదు తాళం చెవి, ఈ తాళం చెవిని చూపిస్తున్నాను. ఇప్పుడు మీకు నేను ఏ వస్తువులైతే ఇందాక చూపించానో వాటిని మళ్ళీ నేను మీకు చెబుతూ దీనిలో పెడుతున్నాను. ఒకసారి చాలా జాగ్రత్తగా వినండి. కళ్ళజోడు, ఆకులు, అగ్గిపెట్టె, గాజు, దారపు బంతి, బ్యాటరీ, చాక్ పీస్, కలం, కాగితం, తాళం చెవి అనే ఈ పది వస్తువులను తిరిగి ఈ పెట్టెలో సర్దేశాను. ఇక ఇప్పుడు మీరేం చేయాలో చెబుతాను. రంగు ఎంపికతో పని లేకుండా, సమయంతో సంబంధం లేకుండా మన మిత్రుడు మణికంఠ ఇచ్చే కాగితాలపై నేను చూపించిన పది వస్తువుల పేర్లు ఎవరైతే రాసి అందరికంటే ముందు తీసుకువస్తారో వారు రాసిన వస్తువులు ఒక క్రమంలో లేకపోయినా సరే మొత్తం వస్తువుల పేర్లు ఉన్నట్లయితే వారు రాసిన దాన్ని పరిశీలించి ఒక్క అక్షర దోషం ఉన్నా లేక వస్తువులు అన్నీ రాయకపోయినా వారిని అనర్హులుగా భావించి తరువాత ఇచ్చిన వారి కాగితం పరిశీలిస్తాను. ఒకవేళ అందరూ అనర్హులైతే గత వృత్తపు విజేతనే అంతిమ విజేతగా ప్రకటిస్తాను. ఇప్పటి వరకు మీరు శ్రవణ, భాషణ, పఠన నైపుణ్యాలు ప్రదర్శించారు. ఇప్పుడు లేఖనంలో మీ ప్రతిభను నిరూపించుకోండి. మణికంఠ, అందరికీ కాగితాలు పంచమ్మా. మీ సమయం ఇప్పుడు మొదలైంది. అందరికంటే ముందు వస్తువుల జాబితాను అందించిన సాత్విక రాసిన దానిలో అక్షర దోషాలు కానీ అర్ధరహితాలు కానీ లేనందున రూ జట్టుకు ఐదు రూపాయలు అందజేస్తూ మొత్తం ముప్పై ఎనిమిది రూపాయలతో అంతిమ విజేతగా సాత్విక లావణ్యలను సగర్వంగా ప్రకటిస్తున్నాను. ఆడి గెలిచిన జట్టుకే కాదు, పోరాడి ఓడిన జట్టుకు కూడా నా హృదయపూర్వక అభినందనలు అందిస్తున్నాను. ఆద్యంతం ఆసక్తికరంగా సాగిన మన ఓహో కార్యక్రమంలో చాలా చక్కగా మీ మీ పాత్రలు నిర్వహించి చక్కగా ప్రశ్నలకు సమాధానం చెప్పినటువంటి ప్రియమైన విద్యార్థిని విద్యార్థులారా, మీ అందరికీ నా హృదయపూర్వక అభినందనలు. ఈ వీడియో చూస్తున్నటువంటి వీక్షకులారా, మీకు ఇలా మీ పాఠశాలలో ఓహో నిర్వహించుకోవాలనిపిస్తే ఈ కార్యక్రమం మొత్తాన్ని మరోసారి చూడండి. ఈ తెలుగుకే కాకుండా అన్ని సబ్జెక్టుల వారికి కూడా కొద్ది చేర్పులు మార్పులతో ఈ కార్యక్రమాన్ని మీ పాఠశాలలో నిర్వహించుకోవచ్చు. మీ అందరికీ చేరువలోకి తీసుకురావడానికి నేను నా చిన్నారులు కలిసి ఈ ప్రయత్నం చేసి మీ ముందుంచాం. మీకు నచ్చితే అభినందించండి, వీలైతే మీ ఆశీర్వచనాలు మా విద్యార్థులకు అందజేయండి. నమస్తే. ఓహో కార్యక్రమం ముగిసిన అనంతరం విజేతలకు విలువైన బహుమతులు ఇవ్వడం జరిగింది. అందరికంటే ముందు యోగేశ్వర్కు మరియు రామ్ చరణ్ పార్థులకు ప్రధానోపాధ్యాయుల వారు బహుమతులు ప్రదానం చేస్తే, పదవ తరగతి ఆంగ్ల మాధ్యమ తరగతి ఉపాధ్యాయులు ఎల్ శ్రీనివాసరావు గారు మన్విత వర్షిణులకు, పదవ తరగతి తెలుగు మాధ్యమ తరగతి ఉపాధ్యాయులు ఆర్ రమేష్ కుమార్ గారు భానుచరణ్ పూజితలకు బహుమతులు అందజేశారు. ప్రధానోపాధ్యాయుని సరళ గారి నుండి బహుమతి తీసుకున్న ఓహో విజేతలు సాత్విక లావణ్యలకు నా శుభాకాంక్షలు. ఈ కార్యక్రమం ముగింపులో వీక్షకులకు చిన్న ప్రశ్న. అందరికంటే ముందు బహుమతిని పొందిన యోగేశ్వర్ ఎవరు? అతనికి ఎందుకు బహుమతి ఇచ్చారు? మీ జవాబును వ్యాఖ్యాన పెట్టెలో భద్రపరుస్తారని ఆశిస్తూ మీ Krishnarjun Rangapuri.